Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి లగ్జరీ Triplex Villa అయితే తీసుకొచ్చానండి. ఇది టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్తో G plus two పైన పెంట్ హౌస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే forty into forty five dimensions, నలభై ఇంటూ నలభై ఐదు డైమెన్షన్స్తో రెండు వందల గజాల్లో G+2 పైన పెంట్ హౌస్ అయితే నిర్మించడం అయితే జరిగింది. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే ఐదు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి. Five thousand eight hundred S F T చెప్పడం అయితే జరిగింది. వెస్ట్ ఫేసింగ్లో అంటే west and south corner facing అండి. ఇది కార్నర్ బిట్ కాబట్టి west and south corner facing, three B H K and one home theatre hall, ground ఫ్లోర్లో one portion, two cars parking అయితే ఇచ్చారు. త్రీ బిహెచ్కేతోని అంటే కింద మనకు ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఒక పోర్షన్ ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్లో పైన three B H K with home theatre అనేది అవైలబుల్గా ఉందండి. అంటే ఇది ఏంటంటే Triplex Villa కాబట్టి ఇల్లు అయితే నిర్మించడం అయితే జరిగింది. టూ కార్స్ కూడా మీరైతే పార్క్ అయితే చేసుకోవచ్చు. లొకేషన్ పరంగా చూసుకుంటే బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుందండి. నియర్ బిఎన్ రెడ్డి నగర్లో ఎల్బీనగర్ సరౌండింగ్స్ ఆనుకొని ఉన్న బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి అంటే B N Reddy Sagar highway road ఉంటుంది కదా, ఆ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలోనే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి three crores thirty lakhs negotiable అండి. మూడు కోట్ల ముప్పై లక్షలైతే ఓనర్ అయితే చెప్తున్నాడు. ఈ ప్రైస్ అనేది ఇంకా నెగోషియబుల్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ ఇల్లు ఇష్టపడి వచ్చి సిట్టింగ్కి కూర్చున్నట్టయితే ఇది చాలా మంచిగా అయితే ఉందండి. లగ్జరీ Triplex Villa అయితే మనకి సేలింగ్ అయితే రావడం జరిగింది. తక్కువ ధరనే అమ్ముతున్నట్టు కూడా సమాచారం అయితే వచ్చింది. టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్తో G plus two penthouse, forty into forty five dimensions, five thousand eight hundred ఎస్ఎఫ్టీతో ఇది మనకి అవైలబుల్గా ఉంది. సౌత్ వెస్ట్ కార్నర్ ఫేసింగ్లో three B H K and one home theatre, హాల్లో అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ పోర్షన్ ఉంటుంది. టూ కార్స్ పార్క్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రీ క్రోర్స్ థర్టీ ల్యాక్స్. ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది కాల్ చేస్తుంటారు, మా ఇల్లు కూడా అమ్మండి సార్ అని. సో మీరు కూడా అలా మన odp properties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డౌట్స్ ఉంటే కింద నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you.